శ్రీ చైతన్య పాఠశాలల హైదరాబాద్ జోన్ వన్ యొక్క జోనల్ Sports మీట్ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగును రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ వేదికగా శ్రీ చైతన్య పాఠశాలల సువిశాల ఆహ్లాదకర క్రీడా ప్రాంగణంలో క్రీడోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైన శ్రీ చైతన్య పాఠశాలల జీఎం నాగేంద్ర, డైరెక్టర్ శ్రీధర్, శ్రీ విద్యా గారు, Assistant Commissioner of Police P Prashanth Reddy గారు, Circle Inspector of Police G Pavan Kumar Reddy మరియు శ్రీ చైతన్య పాఠశాలల high- Hyderabad zone one A G M Palle Venkat, academy zonal coordinator Swamy గార్ల కరకమలములచే మంగళ వాయిద్యాల నాదస్వర సవ్వడుల మధ్య జ్యోతి ప్రజ్వలన గావించి ఘనంగా ప్రారంభించారు.